పాపం మా కంపెనీ డ్రైవరు ఈ quarantine దగ్గర వదిలిపెట్టేసి వెళ్ళిపోయినాడు. అది కరోనా లేదు ఏం లేదు, ఎందుకు పెట్టినారో ఏమో నాకే అర్థం కావట్లే. చూడండి, ఇదంతా quarantine centre అనమాట. మూడు రోజుల తర్వాత మళ్ళీ వదులుతారంట. ఇంటికాంచి రావడమే బాధగా వచ్చినాము, మళ్ళీ ఇక్కడ మూడు రోజులు పెడతారంట. ఏం చేద్దాం, ఫాలో కావాల్సిందే తప్పదు.
quarantine వచ్చిన వాళ్ళను ఇక్కడ కూర్చోబెట్టి వాళ్ళ డీటెయిల్స్ రాసుకొని లోపలికి పంపిస్తున్నారు. వర్క్ వీసా మీద వచ్చిన వాళ్ళు ఈ quarantine లో మూడు రోజులు ఉండాలంట. ఈ quarantine లో మేము మూడు రోజులు ఉండేదానికి మాకైతే రూములు ఇచ్చినారు. singapore quarantine లో రూములు ఎలా ఉంటాయో చూడండి, చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇదే మేము మూడు రోజులు ఉండబోయే రూమ్ అనమాట. రూమ్ మాత్రము చాలా పెద్దగా ఉండదు, అలాగే క్లీన్ గా ఉంది. మొత్తం ఐదు మంచాలు వేసినారు, ఐదు మంది మనుషులు ఉండే విధంగా. ఈ రూమ్ లేకి ఫస్ట్ అడుగు నేనే పెట్టినా, అందుకని కిటికీ పక్కన ఉండే మంచాన్ని అయితే ఆక్రమించేసినాను. ఇదే నా మంచము. quarantine లో ఈ మూడు రోజులు తినేదానికి నూడిల్స్ ప్యాకెట్లు, చాక్లెట్ ప్యాకెట్లు, బిస్కెట్ ప్యాకెట్లు, కాఫీ ప్యాకెట్లు అయితే ఇచ్చారు. అవే కాకుండా కాఫీ తాగేదానికి కాఫీ కప్పు, ఒక టవలు, అలాగే రేజర్లు, తర్వాత ఇదేంది ఇది పేస్టు, తర్వాత ఒక షాంపూ, తర్వాత ఇది శానిటైజరు చేతులకు పూసుకునేదానికి, తర్వాత ఇది మస్కిటో ఆయిల్, ఇది పూసుకుంటే దోమలు కుట్టవన్నమాట. ఇంకా ఒక కట్ట మాస్కులు అయితే ఇచ్చారు. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ సబ్ అయితే ఒకటి ఇచ్చారు. ఇంకా మన సామాన్లన్నీ పెట్టుకునే దానికి ఒక పెద్ద బీరువా ఇచ్చినారు, డబుల్ డోర్ బీరువా అన్నమాట. బీరువా అయితే చాలా బాగుంది. నా సామాన్లన్నీ మొత్తం పెట్టేసినాను దీంట్లో. మొత్తానికి singapore quarantine లో మెయింటెనెన్స్ అయితే చాలా బాగుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడే మెడికల్ అయిపోయింది, వ్యాక్సినేషన్ కూడా అయిపోయింది అనమాట. వ్యాక్సిన్లు ఇప్పటికీ మూడు అయిపోయినాయి కోవిడ్లో ఆల్రెడీ నాకు. ఇప్పుడు నాలుగోది వేసాడు మళ్ళీ. బాడీ అంతా వ్యాక్సిన్లతో నిండిపోయింది. అది ఇంకా ఎన్ని వ్యాక్సిన్లు వేస్తారో తెలియదు. సింగపూర్లో ఇలా ఉందన్నమాట. చూడండి, వ్యాక్సినేషన్ సర్టిఫికెట్ నాలుగోది అనమాట. ఇది నాలుగు అయిపోయినాయి ఇప్పటికి. ఇప్పుడే మెడికల్ అయిపు చేసుకొని లాస్ట్ ఆ రూమ్కి వచ్చేటప్పుడు వ్యాక్సినేషన్ పంపించినారు. పోయి రూమ్లో ఉన్నామని ఇంకా పోయి రూమ్లో రెస్ట్ తీసుకోవడమే. ఇంకా ఎన్ని పనులు ఉన్నాయో, ఇంకా చాలా పనులు ఉన్నాయి.
quarantine singapore rules and regulations గురించి ఒక ఆన్లైన్ క్లాస్ అయితే ఉంటుంది. ఈ ఆన్లైన్ క్లాస్లో సింగపూర్లో ఏమి చేయకూడదు, ఒకవేళ చేసే ఫైన్లు, దానికి తగిన శిక్ష ఎలా ఉంటుంది మొత్తం చెప్తారు. ఆన్లైన్లో క్లాస్ జరుగుతూ ఉంటే నేను మాత్రం వీడియోలు తీసుకుంటున్నాను. ఈ వెనకాల ఉండేది మన తెలుగతనే.
మూడు రోజుల quarantine కు స్వస్తి పలికినాము. ఈ రోజుతో quarantine అయిపోయింది మూడు రోజులు. ఇంకా నేరుగా కంపెనీ రూమ్లోకి వెళ్ళిపోతున్నాను. బయట మా డ్రైవర్కు చెప్పినా రమ్మని, మా డ్రైవర్ వచ్చినాడు లేదో తెలియదు. ఇంకా కంపెనీ డ్రైవర్ వస్తే బండిలో ఎక్కి ఇంకా పోవడమే.
సింగపూర్లో మూడు రోజుల quarantine అయిపు చేసుకుని బ్యాగులన్నీ తీసుకొని బయటికి వెళ్ళిపోతున్నాము. ఈ quarantine సెంటర్లోనే మనకు మెడికల్, తర్వాత వ్యాక్సిన్ మొత్తం అన్ని ఇక్కడ అయిపోతాయి. ఇక్కడ నుంచి బయటికి పోయి కంపెనీ డ్రైవర్లకు ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి మమ్మల్ని తీసుకొని పోతారు. మన కంపెనీ డ్రైవర్ వచ్చి ఈ మనిషి మా మనిషే అని చెప్పినంత వరకు మనల్ని బయటికి పంపిరు.
నేను వీడియోలు తీసేస్తారు సార్.
జనాలు అయితే వెళ్ళిపోతున్నారు. వాళ్ళ వాళ్ళ కంపెనీ డ్రైవర్స్ కానీ వాళ్ళ కంపెనీ మనుషులు మాత్రం వస్తే మాత్రం పంపిస్తారు, లేకపోతే పంపిరు. అందరు లైన్గా వెళ్ళిపోతారు అనమాట.
లైన్లు వెళ్ళకపోతే ఇక్కడ కొట్టేస్తారు మేస.
కొట్టేస్తారు కదా అంతే. చెప్పు చెప్పు చెప్పు.
లైన్లు వెళ్ళకపోతే కొట్టేస్తారు ఇక్కడ.
ఉందో లేదో తెలియని కరోనా గురించి singapore quarantine లో మూడు రోజులు ఉండి వ్యాక్సిన్ వేయించుకొని మెడికల్ చేయించుకొని మూడు రోజుల తర్వాత మా కంపెనీ దగ్గరికి అయితే వచ్చేసాను. సో ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. సరే అయితే ఉంటా మరి.